జి భారతి. ఈరోజు అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు ఏవి కూడా వర్తింపజేయడం లేదు. గత ప్రభుత్వంలో 42 రోజులు సమ్మె చేస్తే 42 రోజుల సమ్మె కాలంలో ఎక్కడ అన్ని చోట్ల కూడా అన్ని ధర్నాల కాడ ఇదే ప్రభుత్వము మా సమస్యలన్నీ కూడా గుర్తున్నాయి, మీరు చాలా కష్టపడుతున్నారు, మీకు ఈ జీతాలైతే ఏమి, అన్ని సంక్షేమ పథకాలు అయితే ఏమి అన్నీ కూడా వర్తింపజేసే విధంగా మా ప్రభుత్వం వస్తే చేస్తామన్నారు. ఈ రోజు ఎవరికి కూడా సంక్షేమ పథకాలు వర్తింపజేయడం లేదు. గత ప్రభుత్వంలో 2022లో అందరికీ కూడా అర్హులైన వాళ్ళకి సంక్షేమ పథకాలు కొంత కొంతకైనా వర్తింపజేస్తున్నారు. ఈ రోజు ఏ ఒక్కరికి సంక్షేమ పథకాలు వర్తించడం లేదు. పైపెచ్చు ప్రభుత్వ ఉద్యోగులుగా చూపిస్తున్నారు. 12,000 జీతం ఇస్తున్నామని చెప్తున్నారు. ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తే ప్రభుత్వ ఉద్యోగులే అయితే మాకు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండే సౌకర్యాలన్నీ కూడా కల్పించండి, లేదా సంక్షేమ పథకాలన్నీ కూడా వర్తింపజేయండి. ఇదే మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. దాదాపుగా ఇప్పటికి ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోయినప్పటికి కూడా అన్ని డైరెక్టర్ ఆఫీస్ అయితే ఏమి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గరికి దాదాపుగా ఎన్నో రౌండ్లు తిరిగాము. కానీ 3 సంఘాల ఆధ్వర్యంతో తిరిగాము, విడివిడిగా సంఘాలన్నీ కూడా చేసినాం. ఎన్ని చేసినప్పటికీ కూడా మా అంగన్వాడీలని ఎక్కడ కూడా పనికైతే మాత్రం చాలా ఉపయోగిస్తున్నారు, విపరీతమైన పని భారాన్ని అయితే పెడుతున్నారు. కానీ ఏ పథకాలు అయితే కూడా వర్తింపజేయడం లేదు. అదే ఏదైనా సర్వేలు చేయాలంటే అంగన్వాడీ వాళ్ళు చేయాలా, ఇంకేదైనా చేయాలంటే అంగన్వాడీ వాళ్ళ దగ్గర చేపించాలా. పని అంతా ఎక్కువ పని పెట్టినప్పుడు సంక్షేమ పథకాలు ఎందుకు వర్తింపజేయరు? లేదా మేము ప్రభుత్వ ఉద్యోగులమే నిజంగా అయితే ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే సౌకర్యాలన్నీ కూడా కల్పించాలా. ఈరోజు ఒంటరి మహిళలు ఉన్నారు, మినీల్ని మేం చేస్తామన్నారు, మినీల్ని మేం చేస్తున్నాము, ఫైనాన్స్ లో ఉంది అన్నారు. ఫైనాన్స్ లో ఉంటే దాదాపు సంవత్సరం అయిపోతా ఉంది. ఈ రోజుకి మినీల్ని మేం చేయలేదు. ఈ అంగన్వాడీ చాలా మంది ఒంటరి మహిళలకి పింఛన్లు రావడం లేదు. ఈ రకంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంగన్వాడీలకి పని భారాన్ని తగ్గించాలి. చాలా ఈ రోజు అంగన్వాడీ వర్కర్లు కావచ్చు, మినీ హెల్పర్లు కావచ్చు, అదేవిధంగా మినీ వర్కర్లు కావచ్చు, ప్రతి ఒక్కరికి టెస్ట్ చేస్తే బీపీలు షుగర్లు 99% ఉంటుంది. ఈ రకమైన ఒత్తిడి, విపరీతమైన ఒత్తిడి పెడుతున్నారు. ఈ ఒత్తిడిని అంతా కూడా తగ్గించాలి. అందరికీ కూడా కనీస వేతనాన్ని అమలు చేయాలనేసి మేము కోరుతున్నాం. మాకు సంక్షేమ పథకాలన్నీ కూడా వర్తింప చేయకపోతే మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని అనేసి ఐఎఫ్టియుగా తెలియజేస్తుంది.